నమస్తే, మీరు చూస్తుంది PVR news. నేను మీ పీవీఆర్ అజయ్. ఇప్పుడే అందిన వార్త మనం చూద్దాం.
మనిషి తన అజ్ఞానాన్ని తెలుసుకోవడమే నిజమైన విజ్ఞానమని డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ అన్నారని, వారి జన్మదినం రోజున ఉపాధ్యాయ దినోత్సవంగా జరుపుకుంటున్నామని పెన్షనర్ అసోసియేషన్ రాష్ట్ర కార్యదర్శి రామకృష్ణారావు అన్నారు. డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి జన్మదినోత్సవం సందర్భంగా మాచర్ల పెన్షనర్ అసోసియేషన్ కార్యాలయంలో ఉపాధ్యాయ దినోత్సవాన్ని ఘనంగా జరుపుకున్నారు. ఈ సందర్భంగా పూర్వ ఉపాధ్యాయులైన ఎం పాపిరెడ్డి, షేక్ గాలిబ్ సాహెబ్ ట్రెజరర్, సాధనాల వెంకటేశ్వర్లు మరియు గాదే రామకృష్ణారావు డిప్యూటీ ఎడ్యుకేషనల్ ఆఫీసర్ గారులను ఘనంగా సన్మానించడం జరిగింది. అధ్యక్షులు నందా నరసింహయ్య గారు ఉపాధ్యాయులందరికీ శుభాభినందనలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కార్యదర్శి డిఎస్ నాగేశ్వరరావు, గౌస్ మొహద్దీన్, జయరావు, చంద్రరావు, వెంకటేశ్వర్లు తదితరులు పాల్గొన్నారు. ప్రపంచంలోనే అతిపెద్ద పార్టీ భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులుగా చేరేందుకు 8800002024 నెంబర్కు మిస్డ్ కాల్ ఇచ్చి సభ్యులుగా చేరండి అని మాచర్ల అసెంబ్లీ కన్వీనర్ నాసరయ్య జీ కోరారు. భార్గవి హాస్పిటల్, చందమామ హాస్పిటల్ ఎదురు, రామా talkies line, Macherla. Doctor KP Chari, MD general medicine, BP, sugar and general వ్యాధుల వైద్య నిపుణులు. బీపీ, షుగర్, నరములు, పక్షవాతం, గుండె వ్యాధులు, జ్వరం, మలేరియా, టైఫాయిడ్, డెంగ్యూ, కామెర్ల లివర్, థైరాయిడ్, ఒబిసిటీ, కడుపులో నొప్పి, విరోచనలు, కిడ్నీ వ్యాధులు, రక్తహీనత, కాళ్ళు వాపులు, అన్ని రకముల జనరల్ వ్యాధులకు వైద్యం చేయుదురు. 24 గంటల ఎమర్జెన్సీ సేవలు, ఐసీయూ అందుబాటులో కలవు. పాయిజన్ కేసులు, హార్ట్ అటాక్ కేసులకు ప్రత్యేక వైద్య చికిత్స చేయబడును. హార్ట్ అటాక్ కేసులకు ప్రత్యేక వైద్య చికిత్సలు అందించబడును. ప్రతిరోజు వైద్య సేవలు అందించెదరు. Doctor KP Chari, MD general medicine, BP, sugar and general వ్యాధుల వైద్య నిపుణులు. భార్గవి హాస్పిటల్, మాచర్ల, చందమామ హాస్పిటల్ ఎదురు, రామటాకీస్ లైన్.